బంగారం, వెండి ధరలు ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల వద్ద స్థిరంగా కొనసాగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో వస్తున్న మార్పులు, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాల కారణంగా పసిడి, వెండి ధరల్లో ఈ పెరుగుదల కనిపిస్తోంది. ఇక నాడు దేశీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఇటీవల ఆల్ టైమ్ రికార్డు దిశగా పరుగులు పెట్టిన పసిడి డిసెంబర్ నెల తొలి రోజున ధరల్లో ఎలాంటి మార్పు లేకుండా ట్రేడ్ అవుతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య నగరాల హైదరాబాద్, విజయవాడ, వరంగల్ బంగారం ధరలు దాదాపు ఒకే విధంగా ఉన్నాయి. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,960గా ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,19,140గా ఉంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,810 వద్ద ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,18,990 వద్ద ఉంది. ఇక బంగారంతో పాటు వెండి ధరలు కూడా పెరుగుదల ధోరణిని కొనసాగిస్తున్నాయి. కిలో వెండి ధర 1,84,000గా ఉండగా, ఒక గ్రాము వెండి ధర 184గా ఉంది. ఇక బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయిలో ఉండటానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లోని పరిస్థితులు కారణమవుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు.